జై శ్రీరామ్. నా పేరు ప్రసాద్, హైందవశక్తి. హైందవశక్తి ప్రతి నెల చేసే కార్యక్రమాల వివరాలు మీకు తెలియజేస్తున్న విషయం తెలిసిందే. నవంబర్ నెల 2024లో హైందవశక్తి చేసిన కార్యక్రమం వివరాలు. నవంబరు 2, గుంటూరు జిల్లా గుంటూరు నగరం అమరావతి రోడ్లో శివాలయం అన్యమత చిహ్నాలు టైల్స్ తొలగించిన హైందవశక్తి. గుంటూరు నగరంలో అమరావతి రోడ్లో పురాతన శివాలయం ఉంది. ఆ శివాలయంలో చాలామంది భక్తులు వస్తున్నారు కదా అని చెప్పి ఒక నైటీ బాబాని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ నైటీలోంచి ఇంకో ఇద్దరు, ఒక మసీదు ఒక శిలువ వచ్చి ఆ గుడి మీద చేరారు. ఆ విషయాన్ని గమనించిన మన కార్యకర్తలు నాకు విషయం తెలియజేయగా గుంటూరు జిల్లా అధ్యక్షుడు గోరంట్లలో ఉండే రాజేష్ వివరాలు సేకరించి తేవడం జరిగింది. ఆ తర్వాత గుడి కమిటీ వాళ్ళతో మాట్లాడగా వాళ్ళు సానుకూలంగా స్పందించి వాటిని వెంటనే తీసేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ నవంబర్ 4 మున్సిపాలిటీ డ్రైవర్పై అన్యమతస్తుల జులుం. నవంబర్ 4 గుంటూరు కాకాని రోడ్లో మున్సిపాలిటీ డ్రైవరు తన సిబ్బంది రోడ్డు డివైడర్ ఏదైతే ఉందో ఆ డివైడర్ మీద ఉన్న మొక్కల్ని కత్తిరించుకుంటూ వెళ్ళటం వాళ్ళ డ్యూటీ. ఆ డ్యూటీ వాళ్ళు చేస్తుండగా వెనక నుంచి ముగ్గురు ముస్లిం యువకులు స్పీడ్గా వచ్చి ఆ బండిని గుద్దేయటం, ఆ తర్వాత ఆ బండి డ్రైవర్ మీదే జులుం చేసి అతని మీద దాడి చేయకపోవటం, మాకు డబ్బులు కట్టమని చెప్పి బెదిరించడం, ఇవన్నీ గమనించిన మేము వారికి అండగా నిలబడి అలాంటి ఏ ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మా మద్దతు ప్రకటించడము, మాకు వీలైనంత సహకారం చేయడం అనేది జరిగింది. చివరికి అతను ఏ ఇబ్బంది లేకుండా బయటికి రావడం జరిగింది. నవంబర్ 5 ఏలూరు జిల్లా ముసునూరు మండలం రమణక్కపేటలో ప్రభుత్వ భూమి దురాక్రమణ చేసి చర్చి నిర్మాణం. అక్కడ రమణక్కపేటలో చర్చి నిర్మాణం చేస్తుంటే గవర్నమెంట్ స్థలాన్ని ఆక్రమించి అక్కడి వారు మనకి కంప్లైంట్ ఇవ్వటము, అది మన అడ్వకేట్ దూపం చంద్రశేఖర్ గారు అన్ని శాఖలకు కంప్లైంట్ చేసి వాటిని ఆపటం అనేది జరిగింది. నవంబర్ 6 రెండు తెలుగు రాష్ట్రాల్లో వేర్వేరు ప్రాంతాల్లో 91 వారాలుగా సూర్యారాధన. మీకు తెలిసిందే, ఈ ఆదివారం వచ్చిందంటే క్రిస్టియన్లు ప్రతి ఇంటికి తిరుగుతూ మా మతం మారండి, రోగాలు వచ్చినాయి, నొప్పులు వచ్చినాయి అంటారు. దానికి విరుగుడుగా మనము సూర్యారాధన కార్యక్రమాన్ని డిజైన్ చేసి 91 వారాలుగా మనం నిర్విరామంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండటం జరుగుతూ ఉంది. అలాగే నవంబర్ 6 పల్నాడు జిల్లా మాచర్ల మండలం తాళంబడిలో మైక్తో ఇబ్బంది చేస్తున్న చర్చిలు, అక్కడ కూడా మనకు కంప్లైంట్ వచ్చింది, ఇలా చర్చి వాళ్ళు మైక్ పెట్టి ఇబ్బంది పెడుతున్నారని. దానికి సమస్యకి పరిష్కారం చెప్పడం జరిగింది. అలాగే నాయిస్ పొల్యూషన్ కింద సంబంధిత అధికారులకి కంప్లైంట్ ఇవ్వటము, ఆ తర్వాత వారు వచ్చి మాట్లాడటము, ఆ సమస్యని పరిష్కారం చేయటం అనేది జరిగింది. నెక్స్ట్ తెలంగాణ రంగారెడ్డి జిల్లాలో వైదేహి అనాథాశ్రమంలో వస్త్ర వితరణ. అక్కడ ఉన్న ఫీల్డ్ కోఆర్డినేటర్ స్వప్న గారి ద్వారా అక్కడ సేవా కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఓకే, తర్వాత గుంటూరు జిల్లా నల్లపాడు మండలం చల్లవారిపాలెంలో అక్కడ పట్టా భూములు, ఇళ్ళు ఉన్నాయి, నివాస గృహాలు ఉన్నాయి. వాటి మధ్య ఒక స్థలం కొని అక్కడ చర్చి కట్టడానికి ప్రయత్నం చేశారు. అది అక్కడున్న కార్యకర్తల ద్వారా మన దృష్టికి వచ్చింది. దానిపైన మనము అది సిఆర్డిఏ పరిధిలో ఉంది కాబట్టి అక్కడ కంప్లైంట్ ఇవ్వగా వారు వచ్చి అధికారులు ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు జరగడానికి వీల్లేదు, మా అనుమతి లేకుండా, మా పర్మిషన్ లేకుండా అని చెప్పి అక్కడ నోటీస్ అంటించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో సిఆర్డిఏ పరిధిలో ఏ అక్రమ నిర్మాణం జరిగినా వెంటనే సిఆర్డిఏ అధికారులు యాక్షన్ తీసుకుంటున్నారు కాబట్టి అందరూ కూడా వీలైనంత వరకు ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కంప్లైంట్ ఇవ్వటం అనేది చేస్తే బాగుంటుంది. అలాగే నవంబర్ 9 ఎరుమేలి దర్గాను దర్శించవద్దని చెప్పేసి మనం ఫ్లెక్సీల ద్వారా గుళ్ళ దగ్గర అక్కడ మనము అవి కట్టడం ద్వారా ప్రచారం చేస్తూ ఉన్నాము. అలాగే నవంబర్ 11 విశాఖపట్నం స్టెల్లా మేరీ కాలేజ్ గురించి తెలిసిందే, బాగా వీడియో వైరల్ అయింది. అక్కడ స్టూడెంట్స్ చేత దీపావళి కాలుష్యం అని చెప్పి ప్లకార్డులు పట్టిస్తుంటే అక్కడ ఉన్న ఒక హిందూ కార్యకర్త, పేరు తెలీదు, వారు అడ్డగించడం, అతని మీద తర్వాత ఎఫ్ఐఆర్ అవడం జరిగింది. అసలు పిల్లల్ని ఆ విధంగా రోడ్డు మీదకి తీసుకొచ్చే అధికారం ఎవరిచ్చారు అనే దాని మీద మన అడ్వకేట్ దూపం చంద్రశేఖర్ గారు నోటీసు పంపించడం జరిగింది. తర్వాత 12వ తారీఖు సేవా విభాగం కర్నూలు జిల్లా వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది కార్తీక మాసం సందర్భంగా. అలాగే 12వ తారీఖు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఈ మధ్య అసలు ఉగాది టు ఉగాది క్యాలెండర్ అనేది వేయించడం అనేది ఆపేశారు. దాని గురించి మనము ఆర్టీఐ వేసినా కూడా సమాధానం ఇవ్వలేదు. సరే, విజయవాడ ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళాము, అడిగాము, కానీ సమాధానం లేదు. కాబట్టి అసలు వేయిస్తున్నారా లేదా, ఏంటి సంగతి అనే దాని మీద వారి మీద చర్యలు తీసుకునే దానికి మన అడ్వకేట్ దూపం చంద్రశేఖర్ గారు సమాయత్తమయ్యారు. ఓకే, తర్వాత 13వ తారీఖు పిఠాపురంలో అయితే ఒక కాలేజీలో, కళాశాలలో ఒక భారీ ఎత్తున క్రైస్తవుల మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. దాన్ని మనము రేపు మీటింగ్ అనగా ఇవాళ మధ్యాహ్నం తెలిసింది. వెంటనే అక్కడ కాలేజీ వాళ్ళకి ఫోన్ చేయడం, వారికి ఫిర్యాదు చేయడం, అసలు ఏ విధంగా మీరు ఇస్తున్నారు అనుమతి లేకుండా, ప్రభుత్వ నిధులతో నడిచే కళాశాలల్లో ఇలాంటి మీటింగులు జరగకూడదని మీకు తెలియదా అని చెప్పి వారికి వార్నింగ్ ఇవ్వడము, అలాగే మిగతా అధికారుల కంప్లైంట్ ఇవ్వడం ద్వారా అప్పటికప్పుడు వారు ఆ రాత్రికి రాత్రి ఆ మీటింగ్ స్థలాన్ని వాటన్నిటిని మార్చుకోవడం జరిగింది. అది భారీ విజయంగా మనం భావించవచ్చు. అలాగే తెలుగు రాష్ట్రాల్లో 92 వారాలుగా సూర్యారాధన కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఉన్నాము. అది అందరికీ తెలిసిన విషయమే. ఈ కార్యక్రమాల వివరాలన్నీ మన ఫేస్బుక్ పేజీలోను అలాగే యూట్యూబ్ ఛానల్లోనూ ఉన్నాయి, అన్ని గమనించవచ్చు. తర్వాత రాజమండ్రి సమీకృత సంక్షేమ బాలిక వసతి గృహంలో పేద విద్యార్థులకు వస్త్ర వితరణ చేయడం జరిగింది సేవా విభాగం వారి ఆధ్వర్యంలో. తర్వాత 79 వారాలుగా పండుగ కరపత్రాలు. అప్పుడు పండుగ అంటే దీపావళి సీజన్ కాబట్టి ఈ దీపావళి పండుగ వైశిష్టము, పురాణ ప్రాశస్త్యము, అందులో ఉన్న సైన్సు, దాని మీద జరిగే కుట్రలు ఇవన్నీ తెలియజేస్తూ కరపత్రాలు పంచడం జరిగింది. అదేవిధంగా 45 వారాలుగా స్వతంత్ర సమరయోధుల వివరాలతో కూడిన పాంప్లెట్లు, అంటే ఆ నెలలో ఎవరైతే ప్రాణార్పణం చేశారో వారి వివరాలు, హేమచంద్ర విక్రమాదిత్య మరియు విష్ణు గణేష్ పింగల్ అనే వారి వివరాలతో కూడిన కరపత్రాలు పంచడం జరుగుతుంది. అలాగే 93 వారాలుగా సూర్యారాధన కార్యక్రమం ప్రతి ఆదివారం జరుగుతుంది, అది మీరు గమనించవచ్చు. తర్వాత జోగులాంబ గద్వాల జిల్లాలో ఘన విజయం. అక్కడ ఒక అక్రమ చర్చి నిర్మాణం గురించి మనకి కంప్లైంట్ వచ్చింది. ఎక్కడంటే మానవపాడు మండలము, మానవపాడు పట్టణంలోనే ఒక చర్చి నిర్మాణం చేస్తుందని అక్కడ ద్వారా మనకి ఫిర్యాదు వచ్చింది. దాన్ని మన అడ్వకేట్ దూపం చంద్రశేఖర్ గారు కంప్లైంట్ ఇవ్వడం ద్వారా నిలువరింపు చేశారు. అలాగే గుంటూరు జిల్లా నల్లపాడు దగ్గర మరో ఘన విజయము, అంటే నల్లపాడు దగ్గరే ఇంకో చర్చి కడుతున్నారని చెప్పి మనకి కంప్లైంట్ వచ్చింది. దాని అధికారులు కంప్లైంట్ ఇవ్వడం ద్వారా వాటిని నిలువరింపజేయడం జరిగింది. ఈ విజయాలు అనేవి మనకి హైందవ శక్తికి సర్వసాధారణం అనే విషయము మన కార్యక్రమాలు చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాగే కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెదపులిపాకలో కూడా అక్కడ ఒక ఇంటికే చర్చి బోర్డు అనేది తగిలించి అక్కడ చర్చి నిర్వహణ చేసే ప్రయత్నం చేశారు. అలా కాదు, ఇది ఇంటికని తీసుకున్నారు కాబట్టి ఇక్కడ చర్చి బోర్డు ఉండడానికి లేదు, చర్చి నడపడానికి వీల్లేదని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం ద్వారా ఆ సమస్యని పరిష్కారం చేయడం జరిగింది. అలాగే 80 వారాలుగా పండుగ కరపత్రాలు, అంటే ఇప్పుడు అయ్యప్ప సీజన్ కాబట్టి అయ్యప్ప తాలూకు కరపత్రాలు ఓవర్ దర్గాని సందర్శించకూడదు అని ఈ విధంగా కరపత్రాలు పంచడం జరుగుతూ ఉంది. అలాగే 45 వారాలుగా స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు కూడా పంచుతూ ఉన్నాం. తర్వాత 27వ తారీఖు తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా సూర్యాపేట మండలంలో ఒక కళాశాలలో ఈ క్రైస్తవ కూటమిలో జరిగినాయి. అక్కడ మనము ప్రిన్సిపల్కి మిగతా వాళ్ళకి చాలామందికి ఫోన్ చేసినా కూడా అక్కడ వాళ్ళు ఏమాత్రం స్పందించడం లేదు. మాకు పైనుంచి పర్మిషన్ ఉందని చెప్పి చాలా రూడ్గా మాట్లాడుతున్నారు. కానీ అలాంటి పర్మిషన్లు ఇచ్చేదానికి ఏ అధికారం లేదు. మనం ఏ పర్మిషన్స్ ఉన్నాయని అడిగితే వారు వివరణ ఇవ్వకుండా తప్పించుకునే ప్రయత్నం చేశారు. కాబట్టి వాటి వివరాలు తెలియజేస్తూ మీరు రెస్పాండ్ అవ్వాలని చెప్పి మన అడ్వకేట్ దూపం చంద్రశేఖర్ గారు నోటీస్ పంపించారు. ఒకవేళ అక్కడి నుంచి సమాధానం రాకపోతే అప్పుడు మనం తర్వాత వాటిని కోర్టుకి ఏ విధంగా లాగాలనే ప్రయత్నాన్ని చేస్తాం అన్నమాట. తర్వాత గోరంట్లలో మన రాజేష్ గారు, రామాంజనేయులు గారు ఆధ్వర్యంలో మన ఇది వస్త్రాల వితరణ అనేది జరిగింది. తర్వాత 28వ తారీఖు 4 వేరు వేరు ప్రాంతాలు 94 వారాలుగా సూర్యారాధన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ విషయాలు మీ అందరికీ తెలిసిందే. తర్వాత గుంటూరు దేవాలయానికి సమీపంలో, అంటే ఇక్కడ చుట్టుగుంట, గుంటూరు చుట్టుగుంట దగ్గర ఒక చెరువు ఉంది. ఆ చెరువు ఆనుకుని ఒక గుడి. అయితే ఈ గుడికి పక్కనే గ్రిల్స్కి ఈ క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ హోర్డింగ్ పెట్టారు. అది మన వాళ్ళు చూసి నాకు ఫోన్ చేస్తే అది తీసేయమని చెప్పాను, తీసేశారు. మళ్ళీ ఫ్లెక్సీ పెట్టారు, అది కూడా తీసేయమని చెప్పాను, తీసేశారు. వాళ్ళకి ఈ క్రిస్టియన్స్ ఎవరైతే వీళ్ళు నిర్వహణ చేస్తారో ఈ విధంగా ఫ్లెక్సీలు హోర్డింగ్లు పెట్టమని వాళ్ళకి సిగ్గు శరం అనేది లేదు. కాబట్టి వాళ్ళ చర్చిల దగ్గర కట్టుకోవాల్సింది కూడా మన గుడి దగ్గర కడుతూ ఉంటారు. అయినా మన ప్రయత్నం మనం మానం కదా. ఈ నవంబర్ 30వ తారీఖు విజయనగరం జిల్లా సీతానగరం మండలంలో ప్రాథమిక పాఠశాలలో మన ఫీల్డ్ కోఆర్డినేటర్ ద్వారా వస్త్ర వితరణ చేయడం జరిగింది సేవా విభాగం ద్వారా.
ఓకే, ఇవి కనపడడానికి 28 కార్యక్రమాల్లా కనపడుతున్నాయి ఈ నెల మొత్తం మీద, అంటే నవంబరు 2024లో. కానీ కొన్ని కార్యక్రమాలు ఒకే సమయంలో ఎక్కువ చోట్ల చేయటం ద్వారా ఇంకా సంఖ్య పెరిగే అవకాశం ఉందని గమనించాలి. ఇది ఈ నవంబర్ 20, 2024 నెలవారీ కార్యక్రమాలు. మీ అందరికీ తెలిసిందే, ప్రతి నెల చేసే కార్యక్రమాల వివరాలు ఫొటోస్, వీడియోలు రూపంలో ఫేస్బుక్ పేజీలో మరియు యూట్యూబ్లో కూడా పెడుతూ ఈ విధంగా తెలియజేసే ఏకైక సంస్థ హైందవశక్తి అని. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా మీ ఆదరాభిమానాలు ఎల్లవేళలా మాకు అందించాలని కోరుకుంటున్నాం. మీ సహకారం ఉంటే ఇంకా ఎక్కువ కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చోట్ల చేసే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, స్వామి శరణమయ్యప్ప.